ఇది నజర్బంద్ మంగడి అంటారు. పిల్లలకి 1 రూపాయి, ఒక గాజు 1 రూపాయి.
ఓకే, Metal item.
Metal starting rate వచ్చి మీకు 9 రూపాయలు. మార్కెట్లో ఉన్నటువంటి రేట్ వచ్చి 150 రూపాయల నుంచి 200 రూపాయలు ఒక సెట్ సేల్ చేస్తారు. మూడు సెట్ కలిపి మనకి జస్ట్ మీకు 250 రూపీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ప్యాటర్న్ వచ్చి మీకు జస్ట్ 180 రూపీస్ పడుతుంది. బట్ సెల్లింగ్ వచ్చి 200 రూపీస్ పర్ సెట్ అమ్ముతారు, 600 రూపీస్. ప్లాస్టిక్ లోని సింగిల్ లైన్ బ్యాంగిల్ అండి. ఇది కూడా జబర్దస్త్ సేల్ అవుతుంది. 40 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి ఆరాంగా. అటు ఎస్కే బ్యాంగిల్స్, ఇది కూడా 12 కలర్స్, 12 డజన్ బాక్స్ అండి. ఇది కూడా మీకు చాలా జబర్దస్త్ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. కొత్త మోడల్ ఇంకా మార్కెట్ లో రాలేదు. ఇది ఒక స్టోన్, కొత్త స్టోన్ ట్రాన్స్పరెంట్ టైప్ రావడం జరిగింది. గ్లాస్ వెల్వెట్ బ్యాంగిల్స్ ఎక్కడ దొరకవు, బట్ మేము ఇస్తున్నాం. ఇది వచ్చి షైనింగ్ బ్యాంగిల్, దీంట్లో వచ్చి వెల్వెట్. ఇది శాంపుల్, ఇది వెల్వెట్ బ్యాంగిల్స్. ఇది వెల్వెట్ 90 రూపీస్ చేంజ్ పడుతుంది అంతా రావడం జరిగింది.
5 సెట్స్ కలిపి 90 చేంజ్. రెడ్డే కాకుండా ఇందాక చూసిందంటే మల్టీ కలర్స్లో ఉంటాయి.
మల్టీ అండ్ దుల్హన్ సెట్స్, దుల్హన్ కి సంబంధించిన హ్యాంగింగ్ వస్తుంది కింద. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓ.
Imported fancy bangles, dozen bangles వస్తాయి, 9 వస్తుంది, అంటే 18 డజన్లు వస్తాయి బాక్స్. ఈ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒకరు థ్రెడ్ బ్యాంగిల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తాను. మీరు గెస్ కూడా ఆలోచించలేరు, అంత తక్కువ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి.
అసలు ఏంటిది మొత్తం అంతా కూడా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ కోసమే కంప్లీట్గా ఒక ఫ్లోర్ అయితే ధర్మవరంలో అయితే ఉన్నానండి. సో మీకు చూసుకున్నట్లయితే స్టార్ గోల్డ్ జ్యువెలరీ కంప్లీట్గా హోల్సేల్ షాపు. సో వీళ్ళు కొత్తగా అయితే మీకు హోల్సేల్ గురించి సంబంధించి ఒక పెద్ద షోరూమ్ అయితే ఓపెన్ చేశారు. కింద ఫ్లోర్ అంతా కూడా మనకి ఏంటంటే జ్యువెలరీ కానీ అన్ని ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది. పైన ఫ్లోర్ కంప్లీట్గా బ్యాంగిల్స్ కోసమే ఇట్లా అరేంజ్ చేస్తున్నారు. స్టాక్ అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా 10 రూపాయల నుంచి కూడా మీకు బ్యాంగిల్స్ అయితే స్టార్ట్ అవుతాయండి హోల్సేల్లో.
బాక్స్
వన్ బై వన్ చూద్దాం. హాయ్ బ్రదర్, షాక్ ఇచ్చారు మీరు నాకు ఈసారి. అసలు ఏంటిది ఇంత బ్యాంగిల్స్ ఒక్కసారి ఇన్ని మోడల్స్ ఇన్ని డిజైన్స్ చూస్తుంటే నాకు అసలు కళ్ళు ఎదురుతున్నాయి, ఏది తీసుకోవాలని చెప్పి. సో ఎట్లా చెప్పండి, ఎంత నుంచి స్టార్ట్ చేస్తున్నాము, ఎంతవరకు మనము?
చాలా.
ఇది ఎంతండి?
ఇది నజర్బంద్ మంగడి అంటారు. పిల్లలకి 1 రూపాయి, ఒక గాజు 1 రూపాయి,
ఓకే, 1 రూపీ గాజు. చూడండి, బ్లాక్ బ్యాంగిల్స్ అండి.
ఒక గాజు 1 రూపాయి.
పిల్లలకి ఎక్కువ యూస్ చేస్తాం, దిష్టి తగలకుండా ఉండడానికి కొన్ని ఇయర్స్ వరకు కూడా బ్లాక్ బ్యాంగిల్స్ చేస్తాము. ఒక్క గాజు వచ్చేసి 1 రూపాయి అండి ఇవి. సో ఇట్లా స్టార్ట్ అవుతాయండి 1 రూపాయి నుంచి కూడా బ్యాంగిల్స్ అనేది చెప్పేసి. సో ప్లెయిన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి సెట్ బ్యాంగిల్స్ వరకు, grand party wear bangles sets వరకు అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. సో పిల్లల
ప్లాస్టిక్ లో స్టార్టింగ్ 1 రూపాయి నుంచి తీసుకొని మీకు 10 రూపాయల వరకు వస్తుంది.
ప్లాస్టిక్లో మెటల్ ఐటమ్
మెటల్ స్టార్టింగ్ రేట్ వచ్చి మీకు 9 రూపాయలు. ఇది ఒక ఈ సెట్ 9 రూపాయలు, సెట్ 9 రూపాయలు.
9 రూపాయలు ఫుల్ సెట్టా? 9 రూపాయలు. ఓకే,
బాక్స్ వచ్చి మీకు 110 రూపాయలు, 115 రూపాయలు.
110 రూపాయలు బాక్స్ వచ్చేస్తుంది.
బాక్స్ అంతా ఫుల్ బాక్స్ 110 రూపాయలు.
సరే, ఇది కిడ్స్ దగ్గర నుంచి మనకు బ్యాంగిల్స్ దొరుకుతాయండి. ఇది గుర్తుంచుకోండి, అమ్మే వాళ్ళకి మాత్రమేనండి ఈ షాపు. సో ఇది కంప్లీట్గా హోల్సేల్ అనమాట. ఈ విధంగా మనకు
తోడా ఇది వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతానికి షాప్ వాళ్ళు ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారు.
తీసుకెళ్ళి, అవును, రెడ్ గ్రీన్ ఇవి బాగా పోతాయి.
అండ్ ఎక్కువగా సేల్ అవుతుంది. రెడ్, మెరూన్, గ్రీన్ ఎక్కువ సేల్ అవుతుంది. ఇది కూడా మీకు 18 డజన్.
సో ఇది మొత్తం ఇదంతా కలిపి ఎంత వస్తుంది?
ఇది మార్కెట్లో వచ్చి పర్ డజన్ వచ్చి 30-40 అమ్ముతారు.
అవును,
బట్ రేట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా ఇది అవుతుంది. స్టార్టింగ్ 10 రూపాయలు అనుకోండి, అదే సపోజ్ అనుకోండి.
10 రూపాయలు. ఓకే, So full address, sorry full cost కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, brother number, Sohel brother number ఇస్తాను, మెసేజ్ చేయండి. సో ఇది కూడా మనకు ఆన్లైన్లో పంపిస్తాం బ్రదర్.
అండ్ అలాగే
మనం జ్యువెలరీ ఎట్లయితే వీడియో కాల్ చేస్తాము,
బాక్స్ ఐటమ్ ఆన్లైన్లో ఇట్లాంటివి బాక్స్ ఐటమ్ అయితే ఆన్లైన్లో పంపించేసండి. బట్ ఈ ఐటమ్ అయితే ఆన్లైన్లో పంపించడం కష్టం.
గాజుల ఐటమ్ అంటే గ్లాస్ ఐటమ్ అది అంతా
ఆ తోడాలో ఒకటి పంపిస్తాను, బట్ దానికి మళ్ళీ ఎక్స్ట్రా ప్యాకింగ్ చేయాలా, ఎక్స్ట్రా ఎక్కువ ఉంటుంది.
ఎక్స్ట్రా ప్యాకింగ్ అంతా ఉంటుంది. అవును.
అండ్ దీంట్లో మన దగ్గర డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ చూడొచ్చు మీరు, బాక్స్ వచ్చి మీకు మార్కెట్లో ఉన్నటువంటి రేట్ వచ్చి 150 రూపాయల నుంచి 200 రూపాయలు ఒక సెట్ సేల్ చేస్తారు. మూడు సెట్ కలిపి మనకి జస్ట్ మీకు 250 రూపీస్ ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓ my God, అంటే ఇది యాక్చువల్లీ 450, మనం 500 అమ్ముకోవచ్చు ఈ మూడు కూడా దగ్గర దగ్గర.
అండ్ అవును, అండ్ దాంతో ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక ప్యాటర్న్.
కానీ
ఈ ప్యాటర్న్ వచ్చి మీకు జస్ట్ 180 రూపీస్ పడుతుంది. బట్ సెల్లింగ్ వచ్చి 200 రూపీస్ పర్ సెట్ అమ్ముతారు. 600 రూపీస్ వస్తుంది, అంటే 400 రూపీస్ లాభం.
అండ్ ప్రతి దాంట్లో 210 వరకు పక్క సైజెస్ అయితే ఉన్నాయండి. సో సైజెస్ వరకు మీకు ఎక్కడ కూడా డిఫరెన్స్ అవి అన్నీ కూడా బ్యాంగిల్సే అండి. సో ప్రత్యేకంగా మీరు జ్యువెలరీ కాకుండా ఒక గాజుల షోరూమ్ పెట్టుకోవాలి, గాజుల షాప్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా మీరు హోల్సేల్ ధరలో వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు.
ఇది
ధర్మవరంలో అయితే షాప్ ఉంటుంది. మీ కొత్త షాప్ అడ్రస్ ఒకసారి మీ నోటి నుంచి.
బస్ స్టాండ్ లో దిగుతానే మీరు సాయిబాబా గుడి వస్తుందండి. సాయిబాబా గుడి కొద్దిగా ముందుకు వస్తే మీకు Bajaj showroom, Honda showroom and Hero showroom మూడు లైన్ గా వస్తాయి. దాని ఎదురుగానే మన star gold covering imitation private limited పెద్ద బోర్డు కనిపిస్తుంది. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి ఇది పుట్టపర్తి రోడ్ అండి, Puttaparthi road.
ఈ మెయిన్ రోడ్ ఎటు వెళ్తుంది? ఇప్పుడు మేము ముందర వెళ్ళే road Puttaparthi road. So bus stand నుంచి 20 minutes walkable distance అండి. మీరు ఎనీ టైం షేర్ ఆటోస్ 10 రూపీస్కి దొరుకుతుంటాయి.
అవును,
ఆర్ఎస్ మీరు ఓన్ వెహికల్స్లో వచ్చినా కూడా సీదా ఒకే రోడ్ ఉంటుంది అన్నట్లు. ఇంకా
అండ్ దీనిలో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది బాక్స్ వచ్చి 250 రూపీస్ పడుతుంది. ఇది మీకు ఈ కలర్స్ వచ్చి చాలా ఉన్నాయి, దాదాపు 8-9 కలర్స్ వస్తాయి. ఇంకా డిజైన్ వేరే, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మీకు 250 రూపీస్ బాక్స్ అండి. ఇది కూడా మీకు 10 కలర్స్ వస్తాయి.
బాక్స్ బాక్స్ అది
బాక్స్ బాక్స్ రేట్ అండి. అండ్ దాంతోపాటు ఇలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ ఐటమ్స్ కూడా, ఇవి కూడా మీకు చాలా జబర్దస్త్ ప్రైస్కి ప్రొవైడ్ చేస్తానండి. బట్ ప్రతి ఒక్కటి కూడా రేట్ నేను ఎక్స్ప్లెయిన్ ఓపెన్ చేస్తే కష్టం అవుతుంది, కస్టమర్స్కి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అంటే అవును కష్టము. ఇంకొకటి ఇలాంటి స్ట్రక్చర్, ఇలాంటి షాపు హైదరాబాద్లో ఎక్కువ చూస్తుంటాం మనం.
అవును,
బ్యాంగిల్స్ అంటే హైదరాబాద్ అని చెప్తుంటాం. బట్ అనంతపూర్ నియర్ బై మన ధర్మవరంలో మనకు అందరికీ కూడా ఎంతో ఇష్టమైన ధర్మవరం అన్నిటికీ ఫేమస్. ఇప్పుడు హోల్సేల్ జ్యువెలరీకి ఫేమస్, పట్టు శారీస్కి ఫేమస్.
అవును
బట్ ఇంత బల్క్ కలెక్షన్ అసలు నిజంగానే ఎక్స్పెక్ట్ చేయాలి అన్నట్లు నేనైతే. సో అది కూడా వెరైటీస్ ట్రెండీ కలెక్షన్ తెస్తారు మీరు, బేసిక్గా నార్మల్ కలెక్షన్ తేయరు మీరు.
మన దగ్గర వచ్చి జ్యువెలరీ కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, కాస్మెటిక్స్ అది ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్రతి ఒక్కటి.
అవును, మార్కెట్లో వాళ్ళు కొనుక్కోగలరు.
మేము ఒకటి మన ఆలోచనే కస్టమర్కి డిఫరెంట్ చూపించాలా, డిఫరెంట్ ఇప్పించి అని చెప్పి మన ఆలోచన అండి. అందువల్ల మేము ఎప్పుడు కానీ ఒక అడుగు ముందుగా ఉంటాం.
సో ఈవెన్ మీ దగ్గర పర్చేస్ చేసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు ఈజీగా కస్టమర్కి అందించేయగలరు. Second time within 1 week 10 డేస్కి అగైన్ మళ్ళీ మీ దగ్గర రావాలా, మీ టార్గెట్ అది.
రావాలి అది అంతే.
<laughs> సరే,
100% వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత సక్సెస్ అయ్యి మళ్ళీ మన దగ్గరికి 10 డేస్కి రిటర్న్ అవుతారండి.
ఓకే.
అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి స్టోన్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇది మార్కెట్లో ఉన్నటువంటి రేట్ వచ్చి 150 రూపీస్ సెల్ చేస్తున్నారు. బట్ ఇక్కడ చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. రేట్ మీకు నేను చెప్పలేనండి, మీకు డిఎం చేయండి, నేను చెప్తాను రేట్ అయితే మీకు. నాకు వాట్సాప్లో కానీ డైరెక్ట్ కాల్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలనండి. అండ్ అలాగే ఇది రైన్బో కూడా ఉంది, ఇది కూడా మీకు జబర్దస్త్ ప్రైస్కి ఇస్తాను. అండ్ అలాగే క్వాంటిటీ మీరు ఎంత పెంచుకుంటారో అంత మీకు రేట్ అనేది తక్కువ ఇవ్వడం జరుగుతుందండి.
ఇంకా తగ్గుతుంది.
అండ్ లేడీ ఫ్యాన్సీలో ఇది స్టోన్ ప్లాస్టిక్ లో అండి, సింగిల్ లైన్ బ్యాంగిల్ అండి. ఇది కూడా జబర్దస్త్ సేల్ అవుతుంది. 40 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి ఆరామ్గా. ఇది కూడా మీకు 100 రూపీస్, 150 రూపీస్ సేల్ అవుతుంది. బాక్స్ రేటే మీకు ఆ ప్రైజెస్ కి వచ్చేస్తాయి. అండ్ అలాగే చాలా అంటే చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ రావచ్చు మీరు. ఇక్కడ ఒక మోడల్ అండి ఇది. ఈ మోడల్ కి కలర్స్ అవన్నీ చూడండి. ఈ కలర్స్ అన్ని ఒక మోడల్, ఇది ఒక మోడల్, దీనిలో కలర్స్ ఇవన్నీ. దీనిలో మన దగ్గర స్టాక్ అంటే ఈ కింద అయిపోయినటువంటి కలర్స్, ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ అన్ని.
అండ్ దాంతోపాటు ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
బాబా బాబా.
కింద మీకు శాంపుల్స్ ఉంటాయి, పైన మీకు బాక్సెస్ ఉంటాయి. అండ్ ఇంకా ఎక్కువ కావాలా స్టాక్ అంటే ఫుల్ అంతా స్టాకే.
ఇవన్నీ కూడా స్టాకే.
ఇంకా ఎక్కువ కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేస్తే నేను రెడీ చేపించి కూడా ఇవ్వగలనండి డిజైన్స్.
ఓకే.
అండ్ ఇంకా హెవీ సెట్స్, కొంతమంది అంటారు హెవీ కావాలంటారు, వాళ్ళ కోసం కూడా ప్రొవైడ్ చేస్తున్నా. ఇవి చూడొచ్చు ఇలా డజన్ సెట్స్.
అంటే కంప్లీట్ స్టోన్స్ ఎక్కువ ఎక్కువ వచ్చినవి పార్టీ వేర్ సెట్స్ టైప్లో.
అవును అవునండి. అంటే ఇంకోటి చెప్తానండి, హైదరాబాద్ కానీ ఈ సైడ్ కానీ ఏం చేస్తారంటే అండి, బ్యాంగిల్స్ ఇస్తారు బట్ క్వాలిటీ ఉండవండి. ఈ బ్యాంగిల్ అనేది మీకు క్వాలిటీ ఉంటుంది.
సేమ్.
అవును, ఈ బ్యాంగిల్ అనేది క్వాలిటీ ఉంటుంది. బట్ దీంట్లో వచ్చి స్టోన్ లో కూడా మీకు డిఫరెన్స్ వస్తుంది. ఈ స్టోన్ ఉంది చూడండి, దీనిలో ప్లాస్టిక్ స్టోన్ వేస్తే ఇంకా 10 రూపాయలు తగ్గుతుంది. దీనిలో స్టోన్ లోనే మీకు ప్లాస్టిక్ విత్ గ్లాస్ రెండు కలిపి వేస్తే ఇంకొక 10 రూపాయలు అటు ఇటు వస్తుంది. బట్ మీరు రేట్ చూడాల్సింది కాదండి, బట్ క్వాలిటీ ఫస్ట్ చూడండి, దాని తర్వాత మీరు పర్చేస్ చేయండి. దాంతోపాటు ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, సెట్స్ లో 4 సెట్స్ వస్తాయి. ఇది కూడా బాక్స్ ఐటమ్ ఉంది. దాంతోపాటు ఎస్కే బ్యాంగిల్స్, ఇది కూడా 12 కలర్స్, 12 డజన్ బాక్స్ అండి. ఇది కూడా మీకు చాలా జబర్దస్త్ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు ఈ కొత్త మోడల్ ఇంకా మార్కెట్లో రాలేదు. ఇది ఒక స్టోన్, కొత్త స్టోన్ ట్రాన్స్పరెంట్ టైప్ రావడం జరిగింది, గ్లాస్. ఇది కూడా జబర్దస్త్ ఉంది.
ఒక్క నిమిషం అండి, <laughs> ఇవి కొత్త కొత్తవన్నీ పట్టుకు.
అండ్ దాంతోపాటు ఇది ఒక జబర్దస్త్ డిజైన్ అండి.
వావ్,
ఇది కూడా మీకు ట్రాన్స్పరెంట్ ఇంకా జబర్దస్త్ కొత్త మోడల్ రావడం జరిగింది. అండ్ దీంతో పాటు మన దగ్గర ఎక్కువగా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
బాగుంది.
దుల్హన్ సెట్స్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, వెల్వెట్ ఎక్కువగా పిల్లలకి వెల్వెట్ చేస్తారు, వెల్వెట్ లైక్ చేస్తారు ప్రతి ఒక్కరు. వెల్వెట్ బ్యాంగిల్స్ ఎక్కడ దొరకవు, బట్ మేము ఇస్తున్నాం. ఇది వచ్చి షైనింగ్ బ్యాంగిల్, దీంట్లో వచ్చి వెల్వెట్. ఇది శాంపుల్, ఇది వెల్వెట్ బ్యాంగిల్స్, ఇది వెల్వెట్. ఇది బాక్స్ కూడా చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను అండి. దాంతోపాటు ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తాను. మీరు గెస్ కూడా ఆలోచించలేరు, అంత తక్కువ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. దాంతోపాటు 14 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే,
అండ్ బాక్స్ వచ్చి మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం. 5 సెట్స్ కలిపి జస్ట్ మీకు 990 రూపీస్ చేంజ్ పడుతుంది.
5 సెట్స్ కలిపి 90 చేంజ్. అబ్బాబ్బా, అసలు ఏంటి సెట్స్ డిజైన్స్ ఇక్కడ అన్నీ చూడండి.
అంత తక్కువ రేట్కి ఇస్తున్నాం. దాంతోపాటు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇంకా
ఇప్పుడు మల్టీ ఉన్నాయి దాంట్లో. అండ్ దాంతోపాటు ఇదొక కొత్తది రావడం జరిగింది మల్టీ.
రెడ్డే కాకుండా ఇందాక చూసిందంటే మల్టీ కలర్స్లో ఉంటాయి.
అండ్ దాంతో ఇది కూడా
అంటే ఈ మల్టీ కలర్స్ పెట్టినప్పుడు ఏమైనా కాస్ట్ వేరే అవుతుందా ఇందులో?
ఏం లేదు, సేమ్ రేట్.
సేమ్ రేట్ వస్తుంది.
ఇది ఒకటి. అండ్ దాంతోపాటు ఈ
ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళకి టైంలో వాళ్ళు హోల్స్ అమ్మే వాళ్ళు కాకుండా ఇలా పెళ్ళిళ్ళ టైంలో తీసుకెళ్తారు, అలాంటి వాళ్ళకి ఇవ్వగలరా మీరు?
Quantity bulk quantity కావాల్సిన వాళ్ళు రావచ్చు.
bulk quantity రావచ్చు.
అండ్ వాళ్ళకి కూడా మన star gold, old star gold sub jail opposite, అక్కడ వెళ్తే అక్కడ కూడా రేట్ కూడా చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తాం అక్కడ కూడా మీకు.
okay, సింగిల్ ఐటెం కావాలన్నా మనకు అక్కడ తీసుకోవచ్చు.
అండ్ దుల్హన్ సెట్స్, దుల్హన్ కి సంబంధించిన హ్యాంగింగ్ వస్తుంది కింద. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓ సూపర్.
ఒక్కసారి మీరు ఎక్కడ తీసుకోకుండా ఒక్కసారి వచ్చి చూడండి, తీసుకోకండి. ఫస్ట్ విజిట్ చేయండి, ఆఫ్టర్ దాని తర్వాత మీకు నచ్చితేనే చూడండి, దాని తర్వాత మీరు బిజినెస్ చేయండి. మనతో హ్యాంగింగ్స్ వస్తాయి, ఫుల్ సెట్ అండి.
బాగున్నాయి.
ఫస్ట్ అనేది మీరు చూసి కస్టమర్స్కి బాగా మా రెస్పాన్సిబిలిటీ ఉంది, మన స్టాక్ ఎలా ఉంది, ఎలా మీరు ఆ ఆదాయం పొందగలరా లేదా అని చెప్పి మీకు అర్థమైపోతుంది. అందువల్ల మీరు ఫస్ట్ ఒకసారి విజిట్ చేయండి, దాని తర్వాత మీకు అర్థమవుతుంది. అలాగే కొద్దిగా
ఇంకా ప్లెయినే కాకుండా గట్టి గాజులు కూడా ఉన్నాయండి. సో గట్టి గాజుల్లో కూడా మనకి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
అవునండి. ఇంకా వచ్చి చూడండి, ఇంపోర్టెడ్ ఐటమ్ అండి. ఇది imported fancy bangles, dozen bangles వస్తాయి, 9 వస్తుంది, అంటే 18 డజన్లు వస్తాయి బాక్స్. ఈ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లైన్ ఉంది, ప్లెయిన్ ఉంది, ఇది చూడండి, ఇది కూడా ఉంది, జరీ ఉంది. అండ్ ప్లెయిన్ లో 9 డజన్స్ ఇది కూడా సెట్స్ ఉంది మన దగ్గర. అండ్ దాంతోపాటు ఇది దుల్హన్ సెట్స్ టైప్ థ్రెడ్ బ్యాంగిల్, ఎక్కువగా థ్రెడ్ ఎక్కువగా యూస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. థ్రెడ్ బ్యాంగిల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్ ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ తోడాల్లో కటింగ్ గాజులు, హైదరాబాద్ కటింగ్ అంటారు దీనికి.
కటింగ్, హైదరాబాద్ కటింగ్ అంటాము.
ఈ కటింగ్ గాజులు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ కంటే తక్కువ ఇస్తానండి,
హైదరాబాద్ కూడా తక్కువ ఇస్తారు. సో బ్యాచులర్ ఫేమస్ అవి, కానీ అవి మన దగ్గర ఇంకా తక్కువ దొరుకుతాయి.
ఆడికంటే తక్కువ ఇస్తాను.
ఒకసారి చూడండి.
హైదరాబాద్ గాజులోనే చుక్క గాజులు అంటారు, షైనింగ్ చైనీస్ ప్లేటింగ్ తో పాటు చుక్క గాజులు అంటారు. ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కూడా చాలా తక్కువ రేట్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ రావచ్చు మీరు అట్లే. ఇవన్నీ స్టాక్ చూడండి, మీరు చూడొచ్చు.
ఉమ్మ బాబోయ్.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, చూడొచ్చు. ఇవి కూడా ఉంది, ఈ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు కలర్స్ అయితే ఒక మోడల్ కి మీకు 15 కలర్స్ అయితే ఉంటాయండి. ఒక మోడల్ కి 15 కలర్స్. డిజైన్స్ చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ నేను గిఫ్ట్ ఐటమ్ కూడా తెప్పించింటండి, గిఫ్ట్ ఐటమ్ టోటల్లీ కంప్లీట్ అయిపోయింది. బట్ శాంపుల్ కి చూపిస్తాను. కస్టమర్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు వాటికి. మరి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇది జస్ట్ మీకు మార్కెట్ ఉన్నటువంటి రేట్ వచ్చి 250, 350 అట్లా అమ్ముతారు. బట్ మనం ఇస్తున్నాం 105 రూపాయలకి మాత్రమే. కప్ ఐటమ్ ఉంది, కప్స్ విత్ స్పూన్స్ 105 రూపాయల సెట్ ఉంది.
ఓ
దీంతో పాటు ఇది ఒక సెట్ ఉందండి, టీ కప్స్ విత్ సాసర్ అండి, రెండు వస్తాయి.
సాసర్.
ఈ సెట్ వచ్చి మీకు 155 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ దీంతో పాటు చాయ్ కప్, చాయ్ విత్ సాసర్ అండి, రెండు వస్తాయి. ఇది కూడా జస్ట్ మీకు 105కి ఇస్తున్నాను. అండ్ ఇలాగే చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఈ ఐటమ్ అంతా టోటలీ మన దగ్గర స్టాక్ అయితే కంప్లీట్లీ అయిపోయిందంతా. బట్ మిగిలిన స్టాక్ అయితే ఇదే అండి. అండ్ చాలా వరకు అంతా స్టాక్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇవన్నీ okay.
దీంతో పాటు కొత్త డిజైన్స్ ఒకటి సాసర్ కప్, కొత్త కప్స్ వచ్చాయి. ఈ కప్స్ కూడా చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నానండి. దాంతో పాటు జగ్ టైప్ జగ్ అయితే రావడం జరిగింది. Jug with cups, juice cups.
Cups, juice cups. Okay.
అండ్ ఇలాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్ లో మీరు ఎక్స్క్లూజివ్ డిజైన్స్, ఎక్స్క్లూజివ్ ఐటమ్, మంచిది క్వాలిటీ కావాలంటే మీరు ప్రతి ఒక్కరు ధర్మవరం మన స్టార్ గోల్డ్ కవరింగ్ ఒకసారి విజిట్ చేయండి. ఆఫ్టర్ దాని తర్వాత మీకు నచ్చకపోతే నేను తెప్పించి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. అండ్ ఇంకా మీకు ఇంకా ఇంకా హెవీ ఐటమ్ కావాలంటే అవి కూడా మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీకు ఎటువంటి బ్యాంగిల్స్ కూడా, జైపూర్ బ్యాంగిల్స్ కానీ, హైదరాబాద్ కటింగ్ బ్యాంగిల్స్ కానీ, అండ్ ఫిరోజాబాద్ బ్యాంగిల్స్ కానీ, ఏ బ్యాంగిల్ కంటే ఆ బ్యాంగిల్ ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉండండి. బట్ మీరు ఇన్వెస్ట్ చేయడానికి మీరు రెడీగా ఉండండి, నేను స్టాక్ సప్లై చేయడానికి రెడీ ఉంటాను.
అండ్ ఇన్వెస్ట్మెంట్తో పాటు మంచిగా బిజినెస్ ఎక్కువ లాభంతో చేసుకోవచ్చు అన్నట్లు మీరైతే. సో ఈ గిఫ్ట్ ఐటమ్ అన్నారు కదా, సో ఇప్పుడు ఏదైనా పెళ్లి వచ్చినప్పుడు, పెళ్లి షాపింగ్ చేసినప్పుడు ఇట్లా గిఫ్ట్ ఐటమ్ నచ్చితే వీళ్ళు తీసుకెళ్ళచ్చు అయితే.
అవును, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వాళ్ళకి ట్రేస్ అడుగుతారు చాలా మంది. ట్రేస్ ఎలా అంటే ఒకసారి మీకు చూపిస్తా ట్రేస్.
సిల్వర్ ప్లేట్ కవరింగ్ వచ్చి ట్రేస్ వస్తాయి.
అవును, సిల్వర్ ప్లేట్, అవును ట్రేస్ అవి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. లాస్ట్ టైం నేను చాలా వరకు అదే సప్లై చేస్తాను. అండ్ ఇవి చూడొచ్చు మీరు ట్రేస్, ఇలాంటి ట్రేస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి. ఇది జస్ట్ మీకు స్టార్టింగ్ వచ్చి 18 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. 18 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ట్రేస్. మీరు తీసుకున్న దాన్ని బట్టి మీ క్వాంటిటీ మీద డిపెండ్ అండి. ఇట్లా కప్స్ అంట, సాసర్ కప్స్ అంట, అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. చూడొచ్చు మీరు. అండ్ మన దగ్గర 500 ప్లస్ డిజైన్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. గిఫ్ట్ ఐటమ్స్ లో కానీ, బ్యాంగిల్స్ లో కానీ, ఎవరికైనా పెళ్ళిళ్ళు కానీ, పేరెంటల్ కానీ, అండ్ ఫంక్షన్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి కానీ ప్రతి ఒక్క ఐటమ్ నేను ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నాను. మీరు ఒకసారి విజిట్ చేయండి మన star gold covering imitation private limited company ఏదైతే ఉందో ఇక్కడ విజిట్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. రేట్స్ తో పాటు అండ్ క్వాలిటీ కూడా మనం మైండ్ ఇవ్వాలండి. ఎలాగో మనం ఇస్తున్నాం, బట్ 10 రూపాయలు తీసుకుంటున్నాం కాబట్టి మనం మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేద్దామండి. అండ్ దాంతోపాటు మీకు ఈ బ్యాంగిల్స్ లో మాత్రం exclusive design second floor, first floor రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ అంతా మీకు బ్యాంగిల్స్ ఫుల్ గా నింపేసేసాము. అండ్ సెకండ్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి jewellery, fancy, cosmetics, hair accessories and 1 gram gold, 2 gram gold, micro forming, Victorian అన్ని ప్రతి ఒక్క ఐటమ్ మీకు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి విజిట్ చేయండి. ఆఫ్టర్ దాని తర్వాత మీ ఆలోచన ఏముందో నాకు చెప్పి నాకు ఒకసారి డిస్కస్ చేయండి. మీకు కొత్తగా పెట్టే వాళ్ళకి ఐడియా ఉండదండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మీకు ఒక ఫ్రెండ్లీగా చెప్తున్నానండి. ఎందుకంటే మీరు వేరే చోట్ల కొత్త కొత్త చోట్ల వెళ్ళి బిజినెస్ చేయాలని చెప్పి తెచ్చుకొని చూస్తారు స్టాక్, బట్ అక్కడ వెళ్ళిన తర్వాత మీకు దీని గురించి అవగాహన ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ టైం ఒకసారి మీరు వచ్చిన తర్వాత వాళ్ళ కస్టమర్స్ ఎంతో మంది ఉంటారు. మీరు కస్టమర్స్ ఎంతో మంది ఉండడం వల్ల వాళ్ళు స్టాక్ అనేది మీకు 5 lakhs invest చేస్తారు, 5 lakhs stock ఇచ్చేస్తారు, 2 రూపాయలు, 3 రూపాయలు, 10 రూపాయలు అటు ఇటు వేసేసి ఎక్కువగా వేసేసి మీకు పంపించేస్తారు. అది ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు రేట్ అయ్యో నేను హైదరాబాద్ తీసుకుని వెళ్ళి ఎక్కువ పెట్టేశాను, నేను చాలా మోసపోయానని చెప్పి మీరు అనుకుంటారు. అందువల్ల మీరు దీని గురించి అవగాహన చేసుకోండి, రేట్ ఎంత పడుతుంది కనుక్కోండి, దాంతో క్వాలిటీ కనుక్కోండి. ప్రతి ఒక్కటి కనుక్కున్న తర్వాతే అదర్ అంటే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇలాంటి చోట్ల వెళ్ళి మీరు కొనేకి ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ మీరు ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి నేను అందిస్తున్నాను తక్కువ రేట్కే అండ్ తక్కువ మంచి క్వాలిటీ తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఫ్రాంచైజ్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నామండి. ఫ్రాంచైజెస్ చాలా మంది అడుగుతున్నారు, మనం కూడా షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాం, మీ బ్రాండ్ మీద పెట్టుకుంటాం అనుకుంటున్నాం, అందువల్ల మీరు మాకు హెల్ప్ చేసి మీ ఫ్రాంచైజీ మనకి ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళందరూ కూడా మంచి ఆఫర్ అండి. మీ అందరికి కూడా మన franchise Star Gold Covering Imitation Private Limited ఏదైతే పేరుందో బ్రాండింగ్ నేమ్ తో పాటు మీకు స్టాక్ తో పాటు ఫర్నిచర్ తో పాటు ప్రతి ఒక్కటి నేనే ప్రొవైడ్ చేస్తానండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి. మీకు షాప్ సైజ్ చెప్తే ఆ షాప్ కి మేము ఫస్ట్ విజిట్ చేస్తారు, ఆ ఆల్తలన్నీ తీసుకుంటాం. దాని తర్వాత డిజైన్ అనేది మనదే ఉంటుందండి, టోటల్లీ మనదే అంటది ఉంటుంది. మీరు వెళ్ళి కూర్చోవడం, క్యాష్ కౌంట్ చేసుకొని తీసుకోవడం అంతే ఉంటుంది. మీకు స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాంచైజీ తీసుకోవాలంటే 15 lakhs rupees investment ఉంటుంది. అండ్ ఆఫ్టర్ ఇంకా పెద్దది స్క్వేర్ ఫీట్ ప్రకారంగా ఎక్కువ స్క్వేర్ ఫీట్ తీసుకుంటే దానికి ఎంత పెద్దది తీసుకుంటారో అంత మీకు రేట్ అనేది పెరుగుతుంది.
ఎక్కువ పెద్ద
ప్రతి ఒక్క ఐటమ్ నేనే ప్రొవైడ్ చేస్తాను. మీకు ప్రైజెస్ లో మీరు ఎక్కడ కింద పైన అవ్వాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తాం. కస్టమర్ కూడా మీ దగ్గర తీసుకుని ఆనందించాలి, అంత మంచి రేట్కి ఇద్దామండి. మీరు మేము కలిస్తే ప్రతి ఒక్క ఊర్లో కూడా మన స్టార్ గోల్డ్ పెట్టి అండ్ తక్కువ రేట్కి అందరికీ అందిస్తామండి.
సో ఎక్కడ చిన్న చిన్న పల్లెల్లో కూడా మనకి ఇట్లా అవకాశం అయితే ఉంటుంది, చిన్న చిన్న టౌన్స్లో కూడా. సో అందరూ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాల్సిన థింగ్స్ అంటే ఇవన్నీ కూడా రెగ్యులర్గా మన జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి రెగ్యులర్గా మనకు యూజ్ అయ్యే థింగ్సే అనమాట. ఎక్కడెక్కడికో వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మంచిగా వచ్చి చక్కగా ఇక్కడ హోల్సేల్లోనే మనకు తీసుకొని వెళ్ళి బిజినెస్ రన్ చేయండి. అలాగే ఫ్రాంచైజ్ చెప్తున్నారు బ్రదర్, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా మీరు ఒకసారి మాట్లాడుకొని అప్రోచ్ అవ్వచ్చు అన్నట్లు. ఇంకా అంతే కదా బ్రదర్, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారా?
అండ్ అలాగే మీరు చిన్న చిన్న ఊర్లలో కానీ అండ్ సిటీస్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఎలా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అదే విధంగా స్టాక్ కూడా నేను ప్రొవైడ్ చేయగలనండి.
ఆ టౌన్స్లో
మీరు ఎలా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అదే విధంగా మీరు చిన్నగా అంటే 5 lakhs చేసుకోవాలనుకుంటారు, 5 lakhs కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ 3 lakhs లో 2 lakhs కూడా చేసుకోవచ్చు అండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ 5,000 రూపాయల నుంచి చేసుకునే ఛాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, ఎక్కడ బయటికి వెళ్ళి కష్టపడి చేసుకోవాల్సిన అవసరం లే.
అవును.
మీరు ఎవరి కింద పని చేస్తూ కూడా 10,000 రూపాయలు తప్ప ఎక్కువ ఇవ్వలేరండి. అందువల్ల మీరు ఇంట్లో కూర్చొని మీ ఆదాయం అనేది మీరు ఆరాంగా పొందొచ్చు. దాంతోపాటు మీకు ఎక్స్ట్రా మనకి బెనిఫిట్స్ ఏమున్నాయంటే ఆన్లైన్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటివి ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనం పోస్ట్ చేసి కస్టమర్స్ దగ్గర నుంచి ఎర్నింగ్ అనేది తీసుకోవడం జరుగుతుందండి బాగా.
తీసుకోవచ్చు.
అండ్ చాలా మంది చేస్తున్నారు మంత్లీ మంత్లీ.
అవును, వాళ్ళ వాళ్ళ ఐటమ్స్ వాళ్ళే ప్రమోట్ చేసుకుంటూ బిజినెస్ రన్ చేస్తున్నారు చాలా మంది కూడా.
అవును.
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్లే 5,000 10,000 దగ్గర నుంచి ఒక టైలర్ ఉంటారండి. టైలర్ ఒకటే కాకుండా పక్కన ఏదైనా ఫ్యాన్సీ పెట్టుకోవచ్చు, బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అన్నట్లు. ఇంకా శారీస్ అమ్మే వాళ్ళు ఫ్యాన్సీ ఐటమ్ పెట్టుకోవచ్చు, అండ్ పార్లర్ నడిపించే వాళ్ళు ఫ్యాన్సీ ఐటమ్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ మనకు స్టార్ గోల్డ్లో దొరుకుతుందండి.
అండ్ బ్యూటీషియన్స్ కి మంచి ఒక ఆపర్చునిటీ ఏమంటే అండి, సైడ్ కి ఒక చిన్న స్పేస్ పెట్టి మీరు జ్యువెలరీ మెయింటైన్ చేయొచ్చు.
కాస్మెటిక్స్
ఏదైతే 1 gram gold, 2 gram gold, micro forming, imitation ఏవైతే ఉన్నాయో ఇవి ప్రీమియం క్వాలిటీ మీరు మెయింటైన్ చేస్తే చాలా మంచి ఆదాయం అనేది మీరు పొందొచ్చు అండి. ఎందుకంటే మీ బిజినెస్ అనేది చేస్తూ చేస్తూ దీంతో పాటు ఇది మీరు వాళ్ళకి ఇచ్చారనుకోండి, చాలా మంచి ఎర్నింగ్ అని చేసుకోవచ్చు. వాళ్ళ కష్టం.
కస్టమర్ని మీరు లాగా తీసుకోవచ్చు, అలాగే రెంట్ పర్పస్ ఇవ్వచ్చు, లేదా సేల్ పర్పస్ చేసుకోవచ్చు అనమాట.
అవును, 100% వాళ్ళు సేల్ పర్పస్ తీసుకుంటారు.
బ్యూటీషియన్స్కి చాలా యూజ్ అవుతుంది.
ఎందుకంటే రెంటెడ్ అంటే ఫుల్ మ్యారేజ్ సెట్ తీసుకోవాలి కాబట్టి రెంటెడ్ లేకుండా సేలే వాళ్ళకి తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తే 100% వాళ్ళు తీసుకుంటారు.
అవును, 100% సేల్కే తీసుకుంటారు.
అండ్ ప్రతి ఒక్క షాప్, చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క చోట అయితే ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎవరి దగ్గర ఉండవండి. అందువల్ల మీరు ఒకసారి విజిట్ చేయండి, మన స్టాక్ తీసుకొని మీ బ్యూటీషియన్స్ లో బ్యూటీషియన్ ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి ఆదాయంలో మీరు పొందే ఒక మంచి జ్యువెలరీ సిస్టమ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉందండి. మీరు ఒకసారి రండి, మీకు ఒకసారి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఆదాయం కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా, ఏదైనా జ్యువెలరీలో ఏదైనా కట్ ఆఫ్ కానీ అండ్ పాలిష్ కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా దానిలో కూడా మీరు క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నాం.
Thank you. సూపర్. ఎందుకంటే మీరు చాలా ప్లెజెంట్గా అసలు ప్రతిదీ చిన్న చిన్నవన్నీ కూడా నీట్గా చేస్తారని బాగా బిజినెస్ నాలెడ్జ్ ఉంది బ్రదర్ మీకు.
అండ్ దాంతోపాటు ఎవరికైనా కస్టమర్స్కి ఇప్పుడు ఎక్కడైనా స్టాక్ తీసుకువెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన కస్టమర్స్తో కొద్దిగా ఇది అవ్వండి, అంటే చైన్స్ ఇచ్చిన తర్వాత గ్యారంటీ లేదు, వాళ్ళతో కొద్దిగా 2-3 మాటలు ఇట్లా అట్లా అవుతాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీ అండి.
గ్యారంటీ లేదు,
వాళ్ళకు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కస్టమర్కి డైరెక్ట్ నేను మాట్లాడతాను అండ్ మాట్లాడి వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అప్పుడప్పుడు క్లియర్ చేసి పోయి చేస్తాను,
క్లియర్ చేసేస్తాం, ఏమైనా ఉన్నా కూడా సార్ట్అవుట్ చేసేస్తారు, అప్పటికప్పుడు చేసేస్తారు.
సార్ట్అవుట్ చేస్తాను, ప్రాబ్లమ్ సార్ట్ చేస్తాను.
Okay super. ఇంతకన్నా భరోసా ఏం కావాలి చెప్పండి. సో చక్కగా బిజినెస్ చేయండి, మంచిగా లాభం సంపాదించుకోండి. ఆర్ఎస్ మీరు బిజినెస్లో ఆల్రెడీ చేసి నష్టపోతున్నారా, లేకపోతే తక్కువ ఎక్కడ స్టాక్ పర్ఫెక్ట్గా మనకు ఒక ప్లేస్ దొరకట్లేదు అనుకున్నట్లయితే ఈ వీడియో మీకు ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఒకసారి రండి ధర్మవరంకి.
ఇంకోటి అండ్ వీడియో కాల్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఆర్డర్ చేయాలంటే ముందు 500 రూపీస్ అడ్వాన్స్ పేమెంట్ చేసి బుకింగ్ చేసుకోవాలా. దాని తర్వాత వీడియో కాల్ చేస్తారు. టోటల్ వీడియో కాల్ కంప్లీట్ అయ్యాక మీ 500 రూపీస్ అనేది లాస్ట్లో రిఫండ్ చేయడం జరుగుతుంది అండి. బిల్లులో లిస్ట్ చేస్తాం, రిఫండ్ అంటే మీకు అకౌంట్లో ఏమి వేయరండి. అండ్ దాంతోపాటు మీకు ఎవరికి చాలా మంది డౌట్స్ ఉన్నాయి మేడం, ఏమంటే చాలా మంది ఫ్రాడ్ చేస్తున్నారు, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఈ సైడ్స్ కానీ చాలా మంది ఫ్రాడ్ చేస్తున్నారు. మనం అమౌంట్ వేసిన తర్వాత మీరు స్టాక్ పంపిస్తారు పంపిరు అని చెప్పి వాళ్ళ డౌట్స్ చాలా ఉన్నాయి.
స్టాక్ వస్తుందా లేదో.
అందువల్ల మీరు ప్రతి ఒక్కరు ఒకసారి విజిట్ చేయండి ధర్మవరంకి, మన షాప్కి, మీకే ఒక భరోసా వస్తుంది. యాక్చువల్లీ మన మాటలోనే భరోసా అనేది వచ్చేస్తుందండి. ఎందుకంటే ప్రీమియం మనం ఏమైనా చెప్తా అంటే అబద్ధం చెప్పి బిజినెస్ చేస్తే మనకి ఎప్పటికీ అతకదండి. 10 రూపాయలు మేడం లేదండి, వీళ్ళది నేను తీసుకున్నా 10 రూపాయలు తీసుకున్నా నాకు నిద్ర కూడా రాదండి. అలాంటి మనిషి నేను. ఒక్క రూపాయి కూడా ఎవరిది నేను తీసుకోను. నా ఒక్క రూపాయి ఇవ్వడానికి రెడీ చేస్తాను, ఇది చేస్తాను, కానీ ఒక రూపాయి తీసుకునే ఇదైతే మనకి ఇది లేదండి.
అవును అవును. అండ్ మీకు కావాలంటే ధర్మవరంలో మీకు బ్రాంచెస్ అన్నీ కూడా అడ్రసెస్ సహా నేను పెడతాను. సో మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. అయితే మీరు ఒకసారి వస్తే ఇంకా క్లారిటీగా స్టాక్ అంతా చూసి వెళ్ళచ్చు. నెక్స్ట్ టైం నుంచి కావాలంటే మీరు ఆన్లైన్లో పెట్టేసుకోవచ్చు. మీకు number of trains, bus facility చాలా ఉన్నాయి.
and చాలా మంది యాక్చువల్లీ మన దగ్గరికి ఇప్పుడు వస్తున్న స్టాక్ కస్టమర్స్ వచ్చి మీ యూట్యూబ్ ద్వారా చూసి అండ్ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ దగ్గర చూసి వాళ్ళు వచ్చి నెల్లూరు నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, గుంతకల్ నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు 4 స్టేట్స్ నుంచి వస్తున్నారంటే ఇంకా మీరు ఎంత ఇది ఉండాలి చూడండి.
అవును, అన్నీ కవర్ చేసినాం అన్నీ. అవును అవును, కలెక్షన్స్ లేదు.
ప్రతి ఒక్క చోట షాప్స్ ఉన్నాయి బట్ కలెక్షన్స్ లేవు. ప్రతి ఒక్క చోట షాప్స్ ఉన్నాయి బట్ రేట్స్ ఇవ్వడం లేదు. ప్రతి ఒక్క చోట స్టాక్స్ ఉన్నాయి కానీ మనిషి మాట్లాడే విధానం బాగాలేదు.
అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఇవ్వడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ అండి. నేను ఇమిటేషన్ జ్యువెలరీ చూపించినప్పుడు చూపించాను, ప్రతిదీ కూడా మెటీరియల్ ఎలా వస్తుంది, వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని చెప్పేసి. మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు చాలా క్వాలిటీగా చేస్తారు, అలాగే రీజనబుల్ ప్రైజెస్లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో మెయిన్ బిజినెస్ అసలు ఏం జీరో నాలెడ్జ్ ఉంది, కానీ ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీరు ఐడియా ఇస్తారు.
అంతే.
సో ఇంకా అంతకుమించి ఇంకా అదే అంత దూరం నుంచి రావడానికి ఇన్ని రీజన్స్ ఉన్నాయి బ్రదర్.
అవును, అండ్ చాలా మంది తెప్పించుకుంటున్నారు, వీడియో కాల్లో తెప్పించుకుంటున్నారు.
అవును అవును అవును
మీరు చూసింటారు కింద 4-5 మెంబర్స్ ఆల్రెడీ వీడియో కాల్ చూసి మా స్టాఫ్ ఆల్రెడీ చూపిస్తున్నారు.
అవును చేశారు.
మీరు వీడియో కాల్ చేయడానికి చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ చూపిస్తారు, హాఫ్ అన్ అవర్ వన్ అవర్ చూపిస్తారని చెప్పి మీరు అనుకోవద్దండి.
అట్లా ఏం లేదు.
మీరు ప్రతి ఒక్క స్టాక్ చూడాలి కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ మీరు ఎంత పెట్టుకుంటారో మీ మీద డిపెండ్ అది. మేము చూపిస్తాం, బిల్ మేము చేపిస్తాం. మీరు 1 lakh కాదు, 2 lakhs కాదు, 10 lakhs చేపించాక మేము రెడీ. ఒక రోజు కాదు, 10 రోజులు చూపించాక మేము రెడీ. బట్ మీరు తీసుకోవడం కానీ చూసుకోవడం కానీ మీ మీద డిపెండ్ ఉంటుంది. మరి తీసుకున్న తర్వాత అమౌంట్ లేకపోతే మరి మీరు కష్టపడాలి, అది ఎంత మరి ప్రాబ్లం అయిపోతుంది.
అవును అవును, డిసైడ్ అయ్యి కాల్ చేయండి.
చాలా మంది అలాగే చేస్తారు మేడం, చాలా మంది అలాగే చేస్తారు.
డిసైడ్ అయ్యి కాల్ చేస్తే బెటర్ వాళ్ళు కూడా.
పాపం వాళ్ళకి అంతా స్టాక్ నచ్చుతుంది. ప్రతి ఒక్క స్టాక్ తెచ్చిన తర్వాత అదొకటి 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 తీసుకుంటే ఒక 3 to lakhs అయిపోతాయి, 2-3 lakhs. అది అయిపోయిన తర్వాత వాళ్ళు అమౌంట్ చూస్తే 1 lakh పెట్టుకుంటారు, ఇక్కడ అమౌంట్ అయితే 2 lakhs అయిపోయింది.
selection అయితే 2 lakhs అయిపోయి ఉంటుంది.
మరి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అందువల్ల మీరు ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా ఆదాయం 100% ఉంటుందండి. మీరు మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అయితే 100% అవుతారు. ఇది మాత్రం పక్కా అండి. ఎందుకంటే మేడం వల్ల యూట్యూబ్ ఛానల్లో చాలా మంది చూసి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు వరకు చాలా మంది నంబర్ 1 ప్లేస్ లో అయితే షాప్ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఈరోజు షాప్ పెట్టుకున్నారు.
అవును,
షాప్ లో చేసేవారు ఈరోజు షాప్ చేసేవాళ్ళు షోరూమ్ పెట్టుకున్నారు.
సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం, సక్సెస్ఫుల్గా రన్ చేసి మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారు.
ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఆన్లైన్ చేస్తున్నారు, ఆఫ్లైన్ చేస్తున్నారు. దాంతో పాటు షాప్ పెట్టుకున్నారు ఇంట్లో చేసేవాళ్ళు. షాప్ లో చేసేవాళ్ళు వాళ్ళు షోరూమ్ పెట్టారు ఈరోజు. అన్ని ఎందుకంటే మంచి కలెక్షన్ ఇస్తున్నారు, మంచి కస్టమర్స్ కి రాబట్టుకుంటున్నారు. 10 రూపాయలు తీసుకుంటున్నాం కాబట్టి మంచి స్టాక్ ప్రొవైడ్ చేద్దామని చెప్పి మా ఆలోచన, మా ఇది అండి.
Super super brother. So guys finally ఇదే అండి. So star gold jewellery bangle section అనమాట ఇది. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీకు ఏంటంటే మొత్తం ఇమిటేషన్ జ్యువెలరీ, ఫ్యాన్సీ ఐటమ్ అలా అలా చూపించేశాను. బట్ స్టోర్కి వస్తేనే మీరు క్లారిటీగా చూడగలరు అన్నట్లు ఇంకా. సో రండి, సో మంచిగా మీకు ట్రస్టబుల్ అయితే ఉంటుంది. బ్రదర్తో ఫస్ట్ మాట్లాడండి, ఐటమ్ చూడండి, క్వాలిటీ చూడండి, కాస్ట్ చూడండి. సో then మీరు డిసైడ్ చేసుకోండి, ఓకేనా అండి?
ఇప్పుడు కూడా ఫుల్ రష్ ఉండడం వల్ల కూడా పైకి రావడం, ప్రొద్దున నుంచి నేను మేడం వాళ్ళు వచ్చారు, బట్ మేము చూపించడానికి మాట్లాడడానికి టైం లేక మేడం ఒక్కరే వీడియో చేశారు అప్పటి నుంచి.
రావడం అవును, వన్ డే బట్ పెట్టుకొని వస్తామండి ఇక్కడికి వచ్చి రావాలంటే. సో ఎందుకంటే క్రౌడ్ ఉంటుంది, వాళ్ళని చూడాలి, ఇది చూడాలి, స్టాక్ ఒకటి కాదు రెండు కాదు చూపించడానికి ఇక్కడ ఎన్ని ఉన్నాయి అసలు మైండ్ పోతుంది ఇక్కడ చూస్తుంటే. సో ఫైనలీ అండి ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బ్రదర్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్టార్ గోల్డ్ జ్యువెలరీ, అంతే కదా brother?
Star gold covering imitation private limited, అది మేడం మెన్షన్ చేస్తే దాంట్లో కన్ఫర్మ్ మీరు కూడా మన వీడియోస్ పూర్తిగా చూస్తూ ఉండొచ్చు.
డైలీ అప్డేట్స్ ఇస్తుంటారు, చూడొచ్చు.
అవును.
So thank you guys. Instagram బుల్బుల్ videos పెట్టేశాను, వెళ్ళి ఫాలో అయిపోండి. Bye bye guys.